అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి రాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక వివక్షను జయించి అత్యున్నత విద్యను సాధించిన గొప్ప మేధావిగా భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉండటానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం కల్పిస్తూ భారతదేశ అభివృద్ధికి అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప వ్యక్తి అని అభివర్ణించారు. అంబేద్కర్ జీవితం బోధనల నుండి ప్రేరణ పొంది ఆయన ఆశయాల దిశగా నేటి యువత నడుం బిగించి ఆయనను ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిరిగిరి చందు, మారం కుమార్, నరాల శేఖర్, నీలం శేఖర్, గోలి మహేష్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, పోతు అనిల్, సందీప్, గణేష్ తదితరులున్నారు.
జేబీఎంలో మరి ఆ మహనీయుని జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకున్నాము. మరి రానున్న రోజులలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి ఆ రాజ్యాంగం ద్వారా మరి ప్రజలందరికీ సమానత్వ హక్కు, అలాగే ఆయన కొనసాగించాల్సినటువంటి ఆశయాలను భావితరాలకు మరి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు నూట ఇరవై ఏడు అడుగులతో విగ్రహాన్ని మన hyderabad నడిబొడ్డున స్థాపించి మరి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించినారు.
బహుముఖ ప్రజ్ఞాశాలి, మరి అత్యంత ప్రపంచ దేశాల్లోనే మన ప్రజాస్వామిక ప్రాంతానికి అంటే మనకు రాజ్యాంగాన్ని కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా మున్సిపల్ మాజీ పాలకవర్గం గౌరవ కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, అదేవిధంగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా వివిధ ప్రజాప్రతినిధులు, నాయకులందరి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించ అర్పించుకోవడం జరిగింది. మరి సందర్భంగా ఆ మహానుభావుని పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఈ స్థాయిలో ఈరోజు ఇంత గొప్పగా మనం జరుపుకున్న ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే ఈరోజు ఇంత స్వేచ్ఛ వాయువును పీల్చుకుంటూ తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత గొప్ప అంటే ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ హక్కులు కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రతి ఒక్కరికి ఈరోజు రిజర్వేషన్ వారు కల్పించిన రిజర్వేషన్ వల్లనే నేను ఈరోజు ఈ ఈ స్థానంలో నిలబడి మాట్లాడగలుగుతున్నాను. ఈరోజు వారు కల్పించడం వల్లనే, హక్కుల వల్లనే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా వారి స్థానాలను పొందుతున్నారు. ఈరోజు ఆర్టికల్ త్రీ ద్వారానే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ విధంగా ప్రతి ఒక్కరి కోటం ప్రతి ఒక్కరి కోసం, సమానత్వం కోసం, బలు బలహీన వర్గాల కోసం మరి ఈ విధంగా ఎంతగానో కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్.
పట్టణ కేంద్రంలో భారతదేశ రాజ్యాంగ నిర్మాత, భారత రత్న, సాంఘిక సంస్కర్త, అంటరానితన నిర్మూలన, ప్రపంచ దేశంలోనే ప్రజాస్వామ్య దేశానికి అంత పెద్ద రాజ్యాంగం రచించిన మహనీయులు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ సంవత్సర జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక్కసారి ప్రపంచ దేశంలోనే భారతదేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగం రచించిన మహనీయులు ఆ రోజు ఇలా భారతదేశంలోనే సమానత్వం కొరకై, అంటరానితన నిర్మూలన కొరకై ఈరోజు భారతదేశం ఇవాళ ఇక్కడ ఉంది. ఇలా ఈ రిజర్వేషన్ల పరంగా ఇలా సోదరుమని ఇక్కడ నిలబడే అర్హత పొందిన ఇక్కడ పెద్దలు మా నాయకులు అందరం ఇలా ఈ అర్హత పొంది మాట్లాడితే ఇవాళ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ల ఫలాల దక్కి ఇలా ఈ స్థాయిలో ఉన్నారు అంటే వారు రచించిన రాజ్యాంగ నిర్మాత అనేది ఒక్కసారి వారు గణన చేసుకోవచ్చు. వారి ఆశయాలను కొనసాగించాలి. ప్రభుత్వాలు ఏదొచ్చినా భారతదేశంలోనే ప్రపంచ దేశాలకు పోటీ తత్వంలో ఉండాలని, నా భారతదేశంలో సమానత్వం, సమన్వయం, ఇలా ఆర్థిక సమానత్వం, రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయం కొరకై ఆనాడు వారు రచించిన రాజ్యాంగం ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. మొన్నటి గారికి మొన్నటి వరకు తెలంగాణ రావడానికి కోసం ఆ రోజు రాజ్యాంగంలో రాసించి చిన్న రాష్ట్రాలు ఉంటేనే నా దేశం అభివృద్ధి చెందాలని ఆనాడే మహనీయులు సూచించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇప్పటి తరాలకు మన భారత రాజ్యాంగంలో రచించిన అంబేద్కర్ ఆశయాలను సందర్భాలను తీసుకోగా ఒక్కసారి తెలియజేయాలి. ఇలా ఒకసారి ఆ రోజు భారతదేశ స్వాతంత్రానంతరం మొట్టమొదటిసారి కేంద్ర న్యాయశాఖ పాసించి ఇలా ఒక పదకొండు ప్రపంచ దేశాల భాషలు కోవిదలు తెలియజేసి మహనీయులు మేధావులు గారని వారు ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు.